హలో అండి అందరికీ, నేను మీ సంధ్య. ఈరోజు పాప్లిన్ క్లాత్తో హ్యాండ్ పర్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ఒకటి మనం శారీస్లో వస్తాయి చూడండి స్పాంజ్, అదొకటి తీసుకొని మూడు భాగాలు చేసుకోవాలి. క్లాత్ని మధ్యలో స్పాంజ్ వేసేసి కింద వైపు పైన రెండు ఇలా వేసి కుట్టుకోవాలి. ముందుగా ఇలా సైడ్లో ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా లైన్స్ వేసుకోవాలండి, బాక్సులాగా లైన్ గీసుకోవాలి. ఇలా అన్నీ క్రాస్గా వేసేసుకోవాలి. ఇలా మొత్తం బాక్స్ టైపు గీసుకున్న తర్వాత ఇలా మనం ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చు హ్యాండ్ పర్స్లో. తర్వాత ఈ లైన్స్ పైన స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం ఎలాగైతే బాక్సెస్ వేసామో సేమ్ అదే మాదిరిగా స్టిచ్చెస్ వేసుకోవాలి. చూడండి రెడీ అయిపోయిందండి. సేమ్ ఒకటి ప్లెయిన్ దానిపైన ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. ఇంకోటి కింద ఒకటి పైన ఒకటి. ఆ బాక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకోటి ప్లెయిన్గా ఇలా కట్ చేసుకోవాలి. దీన్ని రెండు భాగాలు చేసుకోవాలి. మధ్యలో జిప్పు వేస్తాం కదా, ఇలా అక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ జిప్పు పెట్టుకోవాలి. ఇలా కింది క్లాత్ని ఇలా మడిచేసి పైన క్లాత్ని ఇలా మడిచేస్తే ఒక హ్యాండ్ పర్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేసుకొని ఇప్పుడు జిప్ని అటాచ్ చేయాలి. పాప్లిన్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. బయట కూడా దొరుకుతుందండి స్పాంజ్, ఇలా సన్నగా ఉండే స్పాంజ్ దొరుకుతుంది. లేదంటే మన శారీస్లలో కొత్త శారీస్ తీసుకున్న వాటిలో వస్తుంది కదా, అది కూడా వేసుకోవచ్చు మధ్యలో. ఈ వైపు ఒక ముక్క, ఆ వైపు ఒక ముక్క వేసేసుకోవాలి జిప్పుకి. తర్వాత పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని అటాచ్ చేసాం కదా, ఇప్పుడు దానిపైన ఈ బాక్సెస్ ఏదైతే మనం రెడీ చేసుకున్నామో దానిపైన పెట్టేసి కుట్టేసుకోవాలి. చూడండి, లోపల ఒక ఏమైనా పెట్టుకోవడానికి ఇలా పైనుంచి ఇలా మడిచేస్తే ఇక్కడ కూడా మనం ఫోన్ కానీ ఇంకేదైనా పెట్టుకోవచ్చు. ఇలా సైడ్ మొత్తం కుట్టేసుకోవాలి. తర్వాత పైపింగ్ సైడ్కి అంతా పైపింగ్ చేసుకోవాలి. ఇలా 1 ఇంచ్ కట్ చేసుకోవాలండి, స్ట్రైట్ కటింగ్. ఇలా 1 ఇంచ్ వెడల్పుతో కట్ చేసుకొని ఇలా రౌండ్గా పైపింగ్ చేసుకోవాలి. ఇలా కింది భాగాన్ని ఇలా మడిచేసి సైడ్ స్టిచెస్ వేసుకోవాలి. ఇలా కింది భాగాన్ని ఇలా మడిచి ఈ సైడ్ ఆ సైడ్ స్టిచ్ వేసుకోవాలి.
చూడండి ఇలాగా. చూడండి, హ్యాండ్ పర్స్ రెడీ. ఎలా ఉంది చెప్పండి. హ్యాండ్ పర్స్ ఇప్పుడు రెడీ అయింది. ఇప్పుడు దానికి మనము పైనుంచి కుందన్స్ పెట్టుకోవచ్చు. ఇలా ఎంత బాగుంది చూడండి. ఏవైనా పెట్టుకోవచ్చండి కుందన్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.